Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తెలుగుదేశం, Janasena, BJP కూటమి ఖరారైపోయింది. సో ఇక మిగిలింది ఏంటి? అభ్యర్థులు. అయితే ఇప్పుడు నేను అంతర్గత సమాచారం సేకరించిన మేరకు ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థులు ఎవరో, ఏ ఏ స్థానాల్లో ఏ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు అనే అంశాన్ని ఈ వీడియోలో మీకు వివరిస్తాను. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఈ ఇరవై ఐదు మంది అభ్యర్థుల జాబితాలో మీ పార్లమెంటరీ సెగ్మెంట్లో ఆ అభ్యర్థి గెలవడానికి అవకాశం ఉందా లేదా అనే అభిప్రాయాన్ని అయితే నిర్మోహమాటంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక మనం అభ్యర్థుల జాబితా ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. శ్రీకాకుళం పార్లమెంటుకు వచ్చేసరికి రామ్మోహన్ నాయుడు గారే, ఆయన సిట్టింగ్ ఎంపీ అభ్యర్థి. విజయనగరం నుంచి కంది చంద్రశేఖర్ రావు, విశాఖపట్నం నుంచి శ్రీ భరత్, అరకు కొత్తపల్లి గీత. సో బహుశా కొత్తపల్లి గీత గారు బీజేపీ నుంచే కంటెస్ట్ చేయొచ్చు. అనకాపల్లి నాగబాబు గారు లేదా Pawan Kalyan గారట. సో ఇటీవల కొత్తగా వస్తున్న వార్తలు ఏంటి అంటే Pawan Kalyan గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందిన తర్వాత ఆయన కేంద్ర మంత్రి చెయ్యాలి అనే ఆలోచనలో ఉంటున్నట్లుగా సమాచారం. అయితే అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అని అంటే నాకు తెలిసిన చాలా మంది జన సైనికులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు. ఇక్కడ విచిత్రం ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా కోరుకుంటున్నది ఆయన ఎమ్మెల్యేగా పోటీ చెయ్యాలి, ఎంపీగా పోటీ చేసినా చేయకపోయినా సరే ఖచ్చితంగా ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సిందే, ఎంపీగా పోటీ అనేది సెకండ్ ఆప్షన్ కింద పెట్టుకోవాలి అని అని. సో ఎమ్మెల్యే అభ్యర్థికి ఎందుకు పోటీ చేయాలి అని అంటే ఖచ్చితంగా Pawan Kalyan గారు అసెంబ్లీలో ఉండాలి, రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించాలి, సో రాష్ట్రంలోనే ఆయన ఉండాలి అనే ఉద్దేశం పైన Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చాలా బలంగా కోరుకుంటున్నారు. సో అలా కాదు, ఎంపీ పదవికి పోటీ చేయాలి, అక్కడ కేంద్ర మంత్రి కావాలి అని అనుకుంటే ఎక్కువ శాతం ప్రజలు ఆయన కేంద్ర మంత్రిగా చూడాలి అని అనుకోవట్లేదట. పోనీ మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్లో తెలియచేయండి. సో Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తేనే అది రాష్ట్రానికి ఉపయోగకరంగా ఉంటుంది అనే ఉద్దేశం పైన చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఇక దాని తర్వాత రాజమండ్రికి వచ్చేసరికి పురంధేశ్వరి గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు daggubati purandeswari గారు రాజమండ్రి నుంచి పోటీ చేయబోతున్నారు. కాకినాడ నుంచి ఉదయ్ శ్రీనివాస్, ఇక ఆ తర్వాత అమలాపురం గంటి హరీష్ మధుర్, నర్సాపురం ట్రిపుల్ ఆర్ ఎప్పటి నుంచో అనుకుంటున్నది. అక్కడ ఏ పార్టీ తీసుకున్నా సరే పొత్తులో భాగంగా ఆయన ఆ పార్టీ జెండా కప్పుకొని అక్కడ ఆయన మాత్రం మారేది లేదు, ఆయన అక్కడి నుంచే పోటీ చేస్తారు. సో ఇక ఆ తర్వాత విజయవాడ కేశినేని చిన్ని, అదేనండి శివనాథ్, కేశినేని నాని గారి బ్రదర్, ఇప్పుడు ఆయన అన్నదమ్ములే శత్రువులుగా మారారు. సో కేశినేని చిన్ని గారు. మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి. గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఇటీవల వార్తల్లో ఎక్కడ చూసినా కానీ పెమ్మసాని పెమ్మసాని పెమ్మసాని. ఎవరు ఈ పెమ్మసాని అనే వాళ్ళకి సరైన సమాధానం పెమ్మసాని గారు గట్టిగా చెప్పినట్లున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. సో పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు ఎంపీ అభ్యర్థిగా. ఇక దాని తర్వాత నర్సరావుపేట లావు కృష్ణదేవరాయలు గారు, ఆయన కూడా ఇటీవలే వైసీపీ నుంచి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు కదా, సో ఆయనకే నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి. ఇక ఒంగోలు మాగుంట రాఘవరెడ్డి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి కుమారుడు మాగుంట రాఘవరెడ్డి గారు ఒంగోలులో టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. బాపట్ల నుంచి ఆ, ఉండవల్లి శ్రీదేవి గారు లేదా ఎస్ ప్రసాద్ గారు, ఇద్దరు వైసీపీ నుంచి వచ్చిన వాళ్లే. సో వారిద్దరిలో ఎవరికి అనేది ఇంకా ఫైనలైజ్ కాలేదు. ఇక నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇటీవల వైసీపీ రాజ్యసభ ఎంపీకి ఆయన రాజీనామా చేసి, పైగా వైసీపీ కూడా రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఇక కర్నూలు వచ్చేసరికి పెండింగ్ లో ఉంది. నంద్యాల్ నంద్యాల్ బైరెడ్డి శబరి, బైరెడ్డి గారి ఫ్యామిలీ నుంచి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. ఇక అనంతపూర్ బీకే పార్థసారథి. హిందూపూర్ క్యాండిడేట్ ఎవరో నిర్ణయించలేదు కానీ బీజేపీ అభ్యర్థిగా బీజేపీ కేటాయించారనమాట అది. కడప వైఎస్ సౌభాగ్యమ్మ, ఇది ట్విస్ట్ అంటే. వైఎస్ సౌభాగ్యమ్మ ఎవరో తెలుసా? వైఎస్ వివేకానందరెడ్డి గారి సతీమణి. సో ఇప్పుడు సౌభాగ్యమ్మ గారు గనక ఇదే కడప పార్లమెంటరీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తుంటే అక్కడ ఏం జరగబోతుంది? ఇది చాలా ఆసక్తికరమైన అంశం, ఆషామాషి అంశమేం కాదండి. ఇదే కార్ కడప పార్లమెంటరీకి సంబంధించిన వ్యవహారంలోనే వైఎస్ వివేకానంద రెడ్డి గారు హత్య గావించబడ్డారు అని చెప్పి సిబిఐ చెప్పింది. సో మరి అటువంటి క్రమంలో ఇప్పుడు చాలా కసిగా తెలుగుదేశం పార్టీ తరఫున సౌభాగ్యమ్మ గారిని పోటీ చేయించాలి అనే భావనలో వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ షర్మిల గారు కానీ కోరుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఈ కడప పార్లమెంటరీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరినైనా నిలబెడతారా లేదా? ఇది చాలా కీలకం. లేదు కాంగ్రెస్ పార్టీని ఎవరైనా డమ్మీగా నిలబెట్టేసి షర్మిల గారు కూడా సౌభాగ్యమ్మని ప్రోత్సహిస్తారా? తెలుగుదేశం పార్టీ అని చూడరు, సౌభాగ్యమ్మ గారు వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా చెయ్యాలి అని బలంగా కోరుకుంటారు. పైగా కడప ప్రాంత ప్రజలందరికీ కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేసింది ఎవరు అనేది ఏ గడపను అడిగినా చెప్తారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఇటువంటి క్రమంలో అసలు ఇది సామాన్యమైన ట్విస్ట్ కాదండి. వైఎస్ సౌభాగ్యమ్మ అంటే ఇక దీన్ని బట్టి ఏ స్థాయిలో ఉంటుందో ఈ రాజకీయం అనేది మీరే ఆలోచించుకోండి.
ఇక రాజంపేటకు వచ్చేసరికి సత్యకుమార్ గారు బీజేపీ నేత, ఇది కూడా బీజేపీ సీటే. సత్యకుమార్ గారు లేదా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయన ఆషామాషి వ్యక్తి కాదు. సో ఆయన కానీ వారిద్దరిలో ఎవరికో ఒకరికి అక్కడ స్థానం కల్పించబోతున్నారు. ఇక దాని తర్వాత చిత్తూరు డి ప్రసాదరావు. తిరుపతి తిరుపతికి వచ్చేసరికి ముగ్గురు అభ్యర్థుల పేర్లు ఉన్నాయి. ఒకరు రత్నప్రభ, రెండు నిహారిక, మూడు పి లక్ష్మి అట. ఈ ముగ్గురులో ఎవరికైనా సరే సీట్ రావచ్చు. సో ఈ విధంగా ఇక్కడ ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థుల జాబితానైతే ప్రకటించారు. అందులో కొన్ని పెండింగ్ ఉన్నాయి, ఇంకొంతమంది ఆ రెండు ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్నారు. సో ఆ విధంగా ఉంది. అయితే ఇందులో ట్విస్ట్లు ఏంటి అంటే, మొట్టమొదటిది సౌభాగ్యమ్మ గారు, ఆ తర్వాత Pawan Kalyan గారా నాగబాబు గారా. సో Pawan Kalyan గారిని అసెంబ్లీకి పంపించాలా పార్లమెంట్కి పంపించాలా, లేదు రెండు రెండిటికి పోటీ చేపిస్తారా? రెండిటికి పోటీ చేపిస్తే ఖచ్చితంగా ఆయన ప్రయారిటీ అసెంబ్లీకే ఉండాలని ఎక్కువ శాతం మంది కోరుకుంటా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఆయన అసెంబ్లీకి రావాలి అని, ఆ తర్వాత ఏదో ఒక మంత్రి పదవిలో ఉండాలి అని కోరుకుంటున్నారు కదా. ఏదో ఒక మంత్రి పదవి అంటే అది ఏ మంత్రి అయినా కావచ్చు, మీరు గుర్తుంచుకోండి. మరలా మంత్రి అనగానే ఏదో ఒక మంత్రి తూతు మంత్రం అట్లాంటివి కాకుండా ఒక స్ట్రాంగ్ పదవే ఆయన ఉండాలి అని బలంగా కోరుకుంటారు. అది ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది. సో మొత్తం మీద ఇక్కడ మీరు గమనించినట్లయితే చూడండి, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు మీరు కనుక గమనిస్తే. సో ఉదాహరణకి మనం గమన ఇక్కడ చూస్తే రఘురామకృష్ణరాజు గారు కావచ్చు, ఆ తర్వాత బాలశౌరి గారు, లావు కృష్ణదేవరాయలు గారు, మాగుంట ఫ్యామిలీ, ఉండవల్లి వాళ్ళు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇలా ఎంతమంది ఉన్నారు, వైఎస్ సౌభాగ్యమ్మ గారు. సో వీళ్ళందరూ వైసీపీ నుంచి వచ్చిన వారే. సో వైసీపీ నుంచి ఎందుకు దూరం అయ్యారు అని వైసీపీ కూడా విశ్లేషించుకోవాలి ఖచ్చితంగా. సో ఏదైతే ఇరవై రెండు మంది అభ్యర్థులను గత ఎన్నికల్లో అంత బలంగా ఇస్తే ఏం చేశారు? ఒక ఆయన చూస్తేనేమో తెలుసు కదా, ఒక వీడియో బయటకు వచ్చి ఏ విధంగా వైరల్ అయిపోయిందో. సో ఇంకొక ఆయనేమో హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. సో ఇలా ఒక్కొక్కరి పైన ఒక్కొక్క రకమైన అభిప్రాయం ప్రజల్లో ఉన్నది. మరి ఈ నేపథ్యంలో ఈసారి వైసీపీ ఎంపీ అభ్యర్థులను ఎటువంటి వాళ్ళు నిర్ణయించబోతున్నారు అనేది కూడా చూడాలి. సో మొత్తం మీద ఇరవై ఐదు మంది అభ్యర్థుల జాబితా అయితే నేను సేకరించిన అంతర్గత సమాచారం మేరకైతే ఇప్పుడు ప్రజలకు తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ వీడియో చేయడం జరిగింది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఈ కూటమికి ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థుల జాబితాని నేను మీకు తెలియజేశానో వాటిల్లో మీ ఎంపీ అభ్యర్థులు ఎంతమంది గెలవడానికి అవకాశం ఉంది అనే అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.